తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. Nara Lokesh నిర్ణయం న భూతో న భవిష్యత్. ఇంతకీ ఆయన చేసిందేంటి? నెటిజన్లందరూ that is Lokesh అని ఎందుకు అంటున్నారు? సో ఆ విషయం ఏంటి అంటే, కూటమి అధికారంలోకి వచ్చింది. ఆ కూటమి అధికారంలోకి రావడానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. సో అందులో Nara Lokesh గారిది కూడా ప్రముఖ పాత్ర. యువగళం యాత్ర ద్వారా ప్రజా సమస్యలను తెలుసుకోవడం, ఆయన అన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేయటం, ఈ క్రమంలో Nara Lokesh గారు రాటు తేలిన నాయకుడిగా మారారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే చాలామంది లోకేష్ గారిని ఏ విధంగా హేళన చేశారో మీ అందరికి గుర్తుండే ఉంటుంది. మరి Nara Lokesh గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆయన మంత్రి అయిన తర్వాత ఏ విధంగా చేస్తున్నారు అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దాని గురించి చెప్పాలంటే ఇప్పుడు ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా, అంటే ఆ శాఖకు సంబంధించింది కూడా ఆయన చూసుకుంటున్నారు. ఈ క్రమంలో గతంలో ఎన్నడూ లేని విధంగా, ఏ నాయకుడు స్పందించని విధంగా, అనూహ్యంగా, అంటే ప్రజా సమస్యల పట్ల స్పందించడం అంటే ఏ విధంగా ఉండాలి అన్నట్లుగా ఆయన స్పందించారు. అఫ్కోర్స్ Chandrababu నాయుడు గారు అదే తరహాలో ఉన్నారు, Pawan Kalayan గారు అదే తరహాలో ఉన్నారు. ఇప్పుడు Nara Lokesh గారు కూడా తనదైన శైలిలో తన మార్కుని చూపించారు. ఏంటదంటే, ఏదైతే ఐఐటికి సంబంధించిన అడ్మిషన్స్ ఉంటాయి కదా, ఈ ఐఐటి అడ్మిషన్స్ అంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత వారికి ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తారు. రాసిన తర్వాత అక్కడ కాలేజీలోకి వెళ్తారు. ఆ కాలేజ్ జాయిన్ అవుతారు. అంటే మన రాష్ట్రం అనే కదా, పక్క రాష్ట్రాల్లో కూడా. అయితే దివ్యాంగులకు సంబంధించి ఏదైతే నిన్న ఇరవై ఐదు మంది దివ్యాంగులు, అసలు ఏం జరిగింది అని అంటే, సాధారణంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు వాళ్ళకి సబ్జెక్ట్స్ ఐదు ఉంటాయి. అందులో నాలుగు సబ్జెక్టులు వాళ్ళు రాస్తే అవి పాస్ అయితే సరిపోతుందన్నమాట. ఐదో సబ్జెక్ట్ కింద ఎగ్జామ్షన్ అని అని చెప్పేసి ఉంటుంది. సో ఆ ఎగ్జామ్షన్ కేసు కింద వాళ్ళు నాలుగు పాస్ అయితే అసలు నాలుగు రాస్తే సరిపోతుంది. సో వాళ్ళ సర్టిఫికేట్స్లో కూడా అదే ఉంటుంది. సో ఇప్పుడు ఏదైతే ఐఐటి అడ్మిషన్స్కి సంబంధించి వీరు తమిళనాడు అంటే చెన్నై వెళ్ళినప్పుడు అక్కడ సర్టిఫికేట్స్ పరిశీలించినప్పుడు ఇక్కడ ఈఎన్ ఉంది ఏంటి అని అంటే, ఇదిగోండి మాకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నియమ నిబంధనల ప్రకారం ఈ విధంగా ఉంటుంది అని అంటే, తమిళనాడులో ఆ తరహా లేదు. సో వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయలే. మరి ఇప్పుడు వీళ్ళ భవిష్యత్తు ఏంటి? సో ఇప్పుడు ఎవరైతే అక్కడ ఉన్నారో ఆ విద్యార్థి, అతని పేరు పృథ్వీ, అతను జూన్ ఇరవై రెండవ తేదీన Nara Lokesh గారికి వాట్సాప్ పెట్టారన్నమాట మెసేజ్, ఇది పరిస్థితి ఇది పరిస్థితి అని. సో ఇప్పుడు Nara Lokesh గారి గురించి మాట్లాడాలంటే, ఆయన సాధారణంగా ఏ రాజకీయ నాయకుడు కూడా ఆ విధంగా వాట్సాప్లు చూసుకోవడం అంటే వాళ్ళకున్న బిజీ స్కెడ్యూల్ పెద్దగా పట్టించుకోరు. కానీ Nara Lokesh గారు అలా కాదు. ఆ ఎండ్ ఆఫ్ the day, ఆ రోజు ఎండ్ ఆఫ్ the డేకి అసలు ఎక్కడెక్కడ నుంచి ఏమేమి వాట్సాప్ మెసేజ్లు వచ్చినా వాళ్ళందరికీ రిప్లై పెట్టే పరిస్థితి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే గతంలో నేను ఒక సమస్య పైన మెసేజ్ పెట్టినప్పుడు కూడా ఆయన స్పందించిన విధానం ఇమ్మీడియట్గా నాకు రిప్లై కూడా పెట్టారు. ఆఫ్కోర్స్ మీరు అనుకోవచ్చు మీరంటే జర్నలిస్ట్ కాబట్టి పెట్టారండి అని, అలాగనే ఉండదు. సాధారణ మనిషి అంటే సాధారణ వ్యక్తి అయినా కానీ సామాన్యుడైనా కానీ ఆయన స్పందిస్తారు. అంటే ఉదాహరణకి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెట్టారనుకోండి, సాయంత్రం తొమ్మిది పది గంటలైనా పదకొండు అయినా కానీ ఖచ్చితంగా రిప్లై అనేది వస్తుంది. సో అదేవిధంగా ఇప్పుడు ఆ పృథ్వీ అనే వ్యక్తి పెట్టారు కదా, ఆ విద్యార్థి, తను పెట్టిన దానికి ఈయన రిప్లై పెడతాం, దాని తర్వాత దానికి సంబంధించి అతని తండ్రితో కూడా మాట్లాడితే ఇది ఇది పరిస్థితి అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా ఎంతమంది ఉన్నారు అని అంటే ఇరవై ఐదు మంది అని తేలింది. సో ఆ ఇరవై ఐదు మందికి ఏదైతే ఇప్పుడు ఆ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్లో ఈ విధంగా ఎగ్జామ్షన్ అని ఉంటుంది కదా, బోర్డు వాళ్ళతో మాట్లాడి సో వాళ్ళకి ఆ నాలుగు సబ్జెక్టులో వచ్చిన మార్క్స్ని యావరేజ్ తీసుకొని ఆ ఎగ్జామ్షన్ ఉన్న సబ్జెక్ట్లో ఆ మార్క్స్ అక్కడ వేయమని చెప్పేసి చెప్పారు. దాని తర్వాత ఆ సర్టిఫికేట్స్ కొత్త సర్టిఫికేట్స్ ఇచ్చారు. ఆ సర్టిఫికేట్స్ ఇస్తే ఆ సర్టిఫికేట్స్ తీసుకుని మరలా వీళ్ళు అడ్మిషన్స్ కోసం వెళ్ళినప్పుడు మరలా వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏంటి అంటే అదిగో మొన్నటిదాకా ఎగ్జామ్షన్ అని ఉంది, మరలా ఇప్పుడు కొత్త సర్టిఫికేట్ వచ్చింది కదా, సో మీరు గవర్నమెంట్ దగ్గర నుంచి ఆర్డర్ ఉన్నట్లుగా మాకు ఒకటి ప్రొఫార్మాకి ఉండాల్సిందే అని చెప్పేసి అన్నారు. అప్పుడు మరలా దీన్ని తిరిగి లోకేష్ గారి దృష్టికి తీసుకువెళితే ఆయన మరలా జీవో తీసుకొచ్చి అది ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దానివల్ల ఏంటి, ఐఐటి అంటే ఏంటండి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అంటే సాధారణంగా ఐఐటీల్లో ర్యాంకులు సీట్లు సా తెచ్చుకోవడం అంత ఆషామాషి విషయం కాదు. బాగా మెరిట్ ఉన్న విద్యార్థులకు మాత్రమే అది స్కోప్ ఉంటుంది. మరి అటువంటిది ఇప్పుడు ఆ ఇరవై ఐదు మంది విద్యార్థులంటే వాళ్ళపైన అంటే వాళ్ళకు వచ్చిన సమస్య పైన ఇమ్మీడియట్గా స్పందించడం, ఆ స్పందించి తగు చర్యలు చేయటం అని అంటే ఆ ఇరవై ఐదు కుటుంబాలు, ఇరవై ఐదు మంది విద్యార్థులని కాదు, ఇరవై ఐదు కుటుంబాలకి, ఆ కుటుంబాలకి ఉజ్వల భవిష్యత్తు. ఎందుకంటే ఐఐటిలో సీటు సంపాదించిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఆ కోర్సు పూర్తి చేసుకున్న తర్వాత చాలా మంచి జాబ్స్లో సెటిల్ అయిపోతూ ఉంటారు. అంటే వాళ్ళ జీవితం సెటిల్ అయిపోతుంది. సో ఇక్కడ ఈ విధంగా ఆ ఇరవై ఐదు మంది విద్యార్థుల భవిష్యత్తుని మార్చిన వాళ్ళు Nara Lokesh గారు. సో ఇక్కడ Nara Lokesh గారిని ఏదో పొగుడుతున్నానని కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కాదు. ఎందుకంటే మనం గుర్తించవలసిన అంశాలు ఇక్కడ చాలా ఉన్నాయి. అధికారం వచ్చినప్పుడు ఏం చేయాలి అని అంటే సాధారణంగా రాజకీయ నాయకులు ఎలా ఉంటారు అంటే ఎన్నికలకు ముందు అనేక రకాలైన వాగ్దానాలు ఇస్తారు. తీరా పదవి చేపట్టిన తర్వాత ఇక అవన్నీ మైమర్చిపోతూ ఉంటారు. అసలు వాళ్ళు ఎందుకు ఎన్నుకున్నారు ఏంటి అనే ఆలోచన కూడా ఉండదు. ప్రతిపక్షాలను టార్గెట్ చేయటమో, లేదా విధ్వంసాలకు పాల్పడటమో, దాడులు చేయటమో, కేసులు పెట్టడమో, ఇట్లాంటివన్నీ, లేదా అవినీతికి పాల్పడటమో, ఎక్కడ మనం ఏ స్కాములు చేయొచ్చు, ఎంత వెనకేసుకోవచ్చు, ఇట్లాంటి ఆలోచనలో ఉంటారు. ఈ ఈ తరహా రాజకీయాలు, ఈ తరహా నాయకులే ఉన్నారు. అటువంటిది ఈ తరంలో ఇప్పుడు ఈ విధంగా ఇట్లా ప్రజా సమస్యల పట్ల స్పందించడం, మీరు Pawan Kalayan గారిని కూడా చూశారు.
ఏదైతే ఒక యువత మిస్ అయిన కేసు ఉందో దానికి సంబంధించి ఇమీడియట్గా స్పందించడం, కేసును ట్రేస్ అవుట్ చేయడం, ఇప్పుడు Nara Lokesh గారు ఈ విధంగా విద్యార్థుల పట్ల ఆయన రియాక్ట్ అవటం, సో ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం ఒక మంచి పరిపాలన అందించాలి అని అని చెప్పేసి సంకేతాలు అయితే చాలా బలంగా ఇస్తున్నాయి. సో ఈ క్రమంలో లోకేష్ గారు కాదు, Pawan Kalayan గారు కాదు, Chandrababu గారు కాదు, ఎవరైనా సరే మంచి చేస్తే మంచి అనే అంటారు. లేదు అలా కాదు ఈ విధంగా చేశారంటే దాన్ని విమర్శిస్తారు. కాబట్టి ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, మనం వ్యక్తులు వాళ్ళ యొక్క పరిపాలన తీరును గమనించండి. ఇదే నాదెండ్ల మనోహర్ గారు ఏ విధంగా సివిల్ సప్లైస్కి సంబంధించిన కుంభకోణాలన్నీ కూడా బయట పెడుతున్నారు. సో ఇదంతా కూడా ప్రజలకి ఒక మంచి పరిపాలన అందించాలి అనే పట్టుదల, ఆ యొక్క చిత్తశుద్ధి ఆ నాయకుల్లో కనబడుతుంది అని చెప్పేసి అయితే మాత్రం నెటిజన్లు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో మరి యువనేత అయినటువంటి Nara Lokesh గారు, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి Pawan Kalayan గారు, Chandrababu నాయుడు గారు, వీళ్ళందరూ కలిసి ఒక టీం వర్క్గా కమిట్మెంట్తో చేస్తున్నారు. ది అయితే ఇందులో కొంతమంది కొంతమంది నాయకులు అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, కొంతమంది ఏ విధంగా ఉంటుందంటే కొంత వాళ్ళు ఏదో స్వార్థపూరితంగానో లేకపోతే అక్కడక్కడ కొంచెం ఇప్పుడిప్పుడే మొదలు పెట్టారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. దీన్ని మాత్రం ఖచ్చితంగా లోకేష్ గారైనా, Pawan Kalayan గారైనా, Chandrababu గారైనా వాళ్ళ దృష్టికి వెళ్తే మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు అనేది కూడా వస్తున్నాయి. మరి చూద్దాం. ఇక ఏది ఏమైనా సరే ఇక్కడ Nara Lokesh గారు మాత్రం నా భూతో నా భవిష్యత్ అన్నట్లుగా తను స్పందించిన విధానం అయితే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ప్రశంసిస్తున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Nara Lokesh గారు ఏదైతే నా భూతో నా భవిష్యత్ అన్నట్లుగా ఆయన నిర్ణయం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.